ఈరోజు 38 రోజుల జైలు జీవితం తర్వాత ఈరోజు నేను ఈరోజు బయటికి నాతో పాటు ఆవాజ్ మైనార్టీ సెల్ నాయకురాలు మన రజియా సుల్తానా, CPM పార్టీ జగిత్యాల జిల్లా సెక్రటరీ, మన కన్వీనర్ ప్రజా సంఘాల నాయకులు కన్వీనర్ మూడో తిరుపతి నాయకులు, నేను 38 రోజులు జైలు జీవితం అనుభవించి ఈరోజు బయటికి రావడం జరిగింది. మాతో పాటు ఇంకా మిత్రులు ఆరుగురు ఒక వారం రోజుల ముందే బయటికి రావడం జరిగింది. మేమందరం కూడా మా గొంతు నొక్కడం కోసం, ఉద్యమాలను ఆపడం కోసం ప్రభుత్వాలు నిర్బంధాన్ని ప్రయోగించి నిర్దాక్షిణ్యంగా అక్కడ జగిత్యాల్లో ఒక 3 కోట్ల రూపాయల దాకా పేద ప్రజల ఆస్తులు నష్టం చేసే విధంగా నష్టం జరిగింది. కోరుట్లలో కూడా ఒక 3-4 కోట్ల రూపాయలు నష్టం చేసే విధంగా ఈ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి చర్యలు జరిగినాయి. చాలా మంది నిరుపేదలు రోజువారీ కూలి చేసుకుంటే జీవితాలు గడిచేటువంటి పేదలు అప్పులు చేసుకొని, వడ్డీలకు తెచ్చుకొని, ఒంటి మీద బంగారం అమ్ముకొని పర్మనెంట్ గా కోరుట్లలో గుడిసెలు వేసుకొని వాళ్ళు ఉంటే చాలా మంది ఇలా ఎరుకల వాళ్ళు, అదేవిధంగా దళితులు, గిరిజనులు, మైనార్టీలు, పేదలు వాళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇళ్ళని కూలగొట్టి చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తుంది. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రభుత్వాలు పాలకులు ఎన్ని నిర్బంధాలు పెట్టినా ఎర్రజెండా CPM పార్టీ ఖచ్చితంగా ఇళ్ల జాగాలు సాధించేంత వరకు మేము ప్రాణాలకైనా లెక్క చేయకుండా చేసేవాళ్ళం. జైళ్ళు, ఈ పోలీస్ కేసులు ఇట్లాంటివి లెక్క చేయం. ఏదేమైనా ఈ పోరాటం ఇంకా ముందుకే సాగుతుంది తప్ప ఇది ఆపేది ఉండదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు ఇన్ని రోజులు మాకు కరీంనగర్ జిల్లా పార్టీ నాయకత్వం చాలా వెన్నంటుండి మాకు అన్ని విధాల సహకారం చేసిండ్రు. భీమా సాహెబు మాకు అడ్వకేట్ గారు కూడా బాగా సాయం చేసిండ్రు. అదేవిధంగా మాకంటే ముందు వచ్చినటువంటి నాయకులు ఆరుగురు చాలా మా కోసం తపనబడి మమ్మల్ని విడుదల చేయించడం కోసం చాలా కష్టపడి పనిచేసిండ్రు. అదేవిధంగా జగిత్యాల, అదేవిధంగా కరీంనగర్ జిల్లా ఉద్యమం ఒకప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భాగంగానే ఉన్నది కాబట్టి అన్నదమ్ముల్లాగా రాబోయే రోజుల్లో కూడా మాకు కరీంనగర్ జిల్లా ఉద్యమం నాయకత్వం ఖచ్చితంగా జగిత్యాలకు అండదండలుగా సహకారం ఉండి ఆ ఇళ్ల స్థలాల పోరాటంలో కానీ, రాబోయే పార్టీ నిర్మాణ ఉద్యమంలో కానీ మాకు కరీంనగర్ జిల్లా పార్టీ నిర్మాణ ఉద్యమ నాయకులందరూ కూడా సాయం చేయాలని ఈ సందర్భంగా మాకు అన్ని విధాల అండదండలుగా నిలబడ్డటువంటి నాయకత్వానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రెడ్ సల్యూట్ తెలియజేస్తున్నాం.
CPM పార్టీ నాయకత్వాన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి గుడిసెలేసినటువంటి చరిత్ర CPM ఉంది. అక్కడ వేసినటువంటి గుడిసెల్ని తొలగించి ఆ నాయకత్వం వహించేటువంటి CPM నాయకుల్ని అక్రమంగా అరెస్టులు పెట్టి జైలుకు పంపించారు. మొత్తంగా 9 మందికి జైలు శిక్ష విధించి వారం రోజుల క్రితం ఒక 6గురు విడుదలయ్యారు. ఈరోజు ముఖ్యమైనటువంటి నాయకులు ముగ్గురు, బాలకృష్ణ, తిరుపతి నాయకు, రజియా బేగం ఈరోజు విడుదలయ్యారు. 38 రోజుల తర్వాత ఈరోజు విడుదలైనటువంటిది ఉంది. పని చేసేటువంటి, కూలి చేసేటువంటి కూలీల కోసం, పేదలైనటువంటి వాళ్ళ కోసం ఉద్యమాలు చేస్తున్నటువంటి CPM నాయకులని జైల్లో పెట్టడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. రౌడీలని, గుండాలని, పోరంబోకుల్ని, అట్లాంటి వాళ్ళని జైలు పంపాల్సినటువంటి ఈ రోజుల్లో పేదల కోసం కొట్లాడేటువంటి వాళ్ళ కోసం, పేదల కోసం పనిచేసేటువంటి వాళ్ళని జైల్లో పెట్టడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటిది. అందుకోసం పేదల కోసం కొట్లాడేటువంటి వాళ్ళని వాళ్ళు బేడీలు పెట్టి జైలుకు పంపితే ఇవాళ CPM నాయకత్వంలో వారికి దండలేసి స్వాగతం పలుకుతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అన్నారు. దాంట్లో ప్రధానంగా ఇండ్లు లేనటువంటి వాళ్ళకి ఇండ్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మరి ఏదైతే పేదలు ఉన్నారో ఆ పేదల ఇండ్ల స్థలాల కోసం పోరాటం చేస్తే ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళే జైళ్ళకు పంపినటువంటిది ఉంది. అందుకోసం ప్రభుత్వం వెంటనే ఈ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి స్థలాలు ఏవైతున్నాయో ఆ స్థలాలను వెంటనే వీళ్ళకి ఇవ్వాలని, ఈ యొక్క వీరి మీద వేసినటువంటి శిక్షలు ఏవైతున్నాయో వెంటనే తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటీవల మా పార్టీ నాయకత్వం సీఎం Revanth reddy గారిని కూడా కలవడం జరిగింది. వారు చెప్పారు, ప్రధానంగా ఈ కేసులు రాష్ట్రంలో ఉన్నటువంటి 69 సెంటర్లో వేసినటువంటి గుడిసెలు ఏవైతున్నాయో వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తాం, ఇల్లు ఇస్తామని చెప్పి చెప్పారు. అలాగే వీళ్ళ మీద పెట్టినటువంటి కేసులు కూడా రద్దు చేస్తామని చెప్పి చెప్పారు. అందుకోసం ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మా మీద పెట్టినటువంటి అక్రమ కేసులు ఏవైతున్నాయో వెంటనే వాటిని తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇవ్వని పక్షంలో మళ్ళీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. మా మీద కేసులు పెడితేనో, జైలుకు పంపితేనో, పోలీస్ స్టేషన్లకు పంపితేనో వెనుకిపోయేటువంటి వాళ్ళం కాదు. ఎర్ర జెండా మా చేతిలో ఉంది, ఎంతటికైనా తెగించి ముందుకు పోతాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ పేదవాళ్ళకి ఈ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ప్రారంభం నుంచి ఇప్పటి వరకు వీళ్ళ వెన్నంటూ ఉండి వీరి యొక్క యోగక్షేమాలు చూస్తూ, ముఖ్యంగా ఈ కరీంనగర్ జిల్లా పార్టీకి కూడా ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున అభివందనాలు తెలియజేస్తూ సెలవు.